కలౌకపి వినాయకౌ అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవుళ్ళని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ ఆంజనేయుడు ఖచ్చితంగా ఉంటాడని భక్తుల విశ్వాసం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం సమత రాక్షసాంతకం అంటే శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు. రాక్షసాంతకుడైన హనుమంతునికి నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను అని అర్థం. హిందూ క్యాలెండర్ ప్రకారం హనుమాన్ జయంతిని ఏడాదిలో రెండుసార్లు నిర్వహిస్తుంటారు. కొన్ని ప్రాంతాల్లో చైత్రమాసంలో శుద్ధ పౌర్ణమి నాడు హనుమాన్ జయంతి వేడుకలు జరుపుకోగా, మరికొన్ని ప్రాంతాల్లో వైశాఖ దశమి నాడు నిర్వహిస్తుంటారు. ఆంజనేయుడు ఇప్పటికీ భూమిపై జీవిస్తున్నాడని కొన్ని గ్రంథాల ద్వారా తెలుస్తోంది. ఎందుకంటే ఆ దేవుడు చిరంజీవిగా ఉండటానికి దీవించబడ్డాడు. ఎవరైతే పవనపుత్రుడిని స్వచ్ఛమైన భక్తిభావంతో ఆరాధిస్తారో అలాంటి వారికి కష్టాల నుంచి విముక్తి లభించడంతో పాటు పూర్తిగా స్వేచ్ఛ లభిస్తుంది. మీ జీవితంలో ఆనందం, శాంతి కూడా లభిస్తుంది. అంతేకాదు, శని ప్రభావం ఉండేవారు కూడా ఆంజనేయుడిని ఆరాధిస్తే శుభ ఫలితాలు పొందుతారు. ఆంజనేయుని ఆశీర్వాదం పొందడానికి హనుమాన్ జయంతి రోజున ఆ దేవునికి సువాసన కలిగిన నూనె, సింధూరాన్ని అర్పించాలి. ఈ రోజున సుందరకాండ పారాయణం, రామలక్ష్మణ చరితం, బజరంగ బలి పఠనం చేయాలి. శివుని అంశ, వాయుపుత్రుడు, అర్జునుడికి ప్రియసఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నులు కలవాడు, అమిత విక్రముడు, సాగరాన్ని దాటినవాడు, లంకలో సీతమ్మ శోకాన్ని హరించినవాడు, సంజీవిని తెచ్చి లక్ష్మణుడి ప్రాణాలు కాపాడినవాడు, 10 తలలున్న రావణుని గర్వం అణిచినవాడు ఈ హనుమంతుని నామాలు ప్రయాణం సమయంలో, నిద్రపోయే ముందు స్మరించిన వారికి చావు గురించి భయముండదు. వీరికి సర్వత్రా విజయం సిద్ధిస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈరోజు హనుమంతునికి పూజలు చేసి ఆరాధిస్తే శని బాధలు తొలగడంతో పాటు ఆరోగ్య సిద్ధి, మానసిక ప్రశాంతత, భూత ప్రేత పిశాచ భయాల నుంచి విముక్తి కలుగుతుంది.